హలో గైస్, నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. Guys, daily లాగే ఈ రోజు కూడా చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే మీ ముందుకు అయితే రావడం జరిగింది. సో ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తారంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఈ రోజు కలెక్షన్ గురించి కాకుండా కొద్దిగా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే మీ ముందుకు రావడం జరిగింది. సో ముందుగా ఎస్ఎస్ రాజమౌళి గారి గురించి అలాగే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీకి సంబంధించి ఒక అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో బేసిక్గా ఈ సినిమాకి డైరెక్టర్ గారు దాదాపుగా రెండు వందల కోట్లను చార్జ్ చేస్తున్నట్టు రాజమౌళి గారు అయితే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే రాజమౌళి గారు పనిచేసేటప్పుడు ఎలా ఉంటుందంటే రాజమౌళి గారు ఒక్కరే కాకుండా రాజమౌళి గారు, రాజమౌళి గారి అబ్బాయి, రాజమౌళి గారి అన్నయ్య, రాజమౌళి గారి సతీమణి వీళ్ళందరూ వర్క్ చేయడం జరుగుతుంది. కాబట్టి దాదాపు మొత్తం కలిసి రెండు వందల కోట్లు తీసుకున్నట్టు సమాచారం రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సినిమా బడ్జెట్ దాదాపు వెయ్యి కోట్లు కాబట్టి అందులో మినిమం ఒక రెండు వందల కోట్లు అయితే వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. మరి మహేష్ బాబు ఎంత తీసుకుంటున్నారో తెలియదు. ఖచ్చితంగా ఒక మూడు వందల కోట్ల వరకు వెళ్లే అవకాశం అయితే ఖచ్చితంగా మహేష్ బాబు గారి ఛార్జ్ అయితే ఉంది. అలాగే ఈ సినిమా అనేది ఆంజనేయ స్వామి కథ ఆధారంగా రూపొందడం జరిగింది అని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. సో బేసిక్ గా ఏంటంటే ఈ సినిమాలో మహేష్ బాబు గారితో పాటు పృథ్వీ సుకుమారన్ అలాగే హీరోయిన్ గా ప్రియాంక చోప్రా గారు నటించడం జరుగుతుంది. దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత ఒక స్ట్రేట్ మూవీ, ఇండియాకి సంబంధించి ఒక స్ట్రేట్ మూవీని అయితే చేయడం జరుగుతుంది. సో ఈ సినిమా స్టోరీ ఏ విధంగా ఉండబోతుందంటే ఇది ఒక కథ ఆధారంగా రూపొందబోతుంది. సో ఏ విధంగా పురాణాల్లో రామాయణంలో లక్ష్మణుడికి బాణం తగిలినప్పుడు లక్ష్మణుడు బ్రతకడానికి ఆంజనేయ స్వామి హిమాలయాలు వెళ్ళి అక్కడ సంజీవిని పర్వతంలో సంజీవిని మొక్కలు లెంకడం జరుగుతుంది. కానీ ఏది తనకు తెలియకపోవడంతో ఆ కొండని తీసుకురావడం జరుగుతుంది. సో అప్పుడు ఋషి వెళ్ళి ఆ మొక్కల్ని తీసుకురావడం జరుగుతుంది. అక్కడ లక్ష్మణుడు అయితే బ్రతకడం జరుగుతుంది. అయితే అదే విధంగా ఈ సినిమాలో మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ సినిమా హీరోలు ఎవరంటే ప్రియాంక చోప్రా. సో ప్రియాంక చోప్రా గారు ఈ సినిమాలో ఒక సైంటిస్ట్ అని చెప్పి తను ప్రపంచాన్ని కాపాడే విధంగా ఒక ప్రయోగం చేస్తుందని చెప్పి దానికి సంజీవిని మొక్కలు ఏవైతే ఉంటాయో అది ఇంకా ఉందని చెప్పి తన నమ్మకంతో తననైతే ఒక వ్యక్తినైతే హైర్ చేసుకోవడం జరుగుతుంది. తనే మహేష్ బాబు గారు. సో మహేష్ బాబు గారు ప్రియాంక చోప్రా వద్దకు వచ్చి ఏ విధంగా డీల్ మాట్లాడుకోవడం జరుగుతుంది, ఏ విధంగా తను అడవిలోకి వెళ్ళి ఆ సంజీవిని మొక్కల్ని ఏ విధంగా కనిపెట్టి దాన్ని ప్రియాంక చోప్రా వరకు తీసుకురావడం జరుగుతుంది. సో తర్వాత ఈ సినిమా స్టోరీ ఏ విధంగా నడుస్తుంది అని చెప్పే విధంగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే బయటికి రావడం జరిగింది. అలాగే ఈ సినిమాలో ఏవైతే అడవి ఉందో ఆ అడవిని కూడా రియలిస్టిక్గా ప్లాన్ చేయడం జరుగుతుంది. అడవిలో నిజమైన సెట్లు వేయడం జరుగుతుందంట. అలాగే ఏవైతే ఎనిమల్స్ ఉంటాయో ఎనిమల్స్ని కూడా రియల్ ఎనిమల్స్ వాడతామని చెప్పి రాజమౌళి గారు అయితే చెప్పడం జరిగిందంట. సో ఈ సినిమాని అయితే చాలా న్యాచురల్గా అయితే తీయబోతున్నారు. అలాగే సినిమా పాన్ వరల్డ్ సినిమాగా రాబోతుంది. ఇంతకుముందు వచ్చిన ఆర్ఆర్తో బాహుబలితో ప్రపంచానికి కేవలం ట్రైలర్ మాత్రమే చూపించడం జరిగింది. అసలైన సినిమా ఏంటో ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్తో రాజమౌళి గారు నేను చూపిస్తా అని చెప్పి ప్రపంచానికి ఈ సినిమాని అయితే ముందుకు తీసుకురాబోతున్నాడు. సో ఈ సినిమా రావాలంటే మినిమం ఇంకో టూ త్రీ ఇయర్స్ టైం ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే ఇది పాన్ వరల్డ్ మూవీగా రాబోతుంది కాబట్టి ఖచ్చితంగా చాలా టెక్నిక్ గా చాలా అద్భుతంగా ఈ సినిమా తీయాలి కాబట్టి రాజమౌళి ఖచ్చితంగా ఈ సినిమాకి అయితే టైం అయితే తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఏంటంటే టాలీవుడ్ లో ఒక సైలెంట్ వార్ జరుగుతుందా? అవునని అనిపిస్తుంది. అది ఎవరికో కాదు, చాలా బడా హీరోకి బడా డైరెక్టర్ కి మధ్య. ఆ బడా హీరో బడా డైరెక్టర్ ఎవరంటే మన స్టార్ హీరో అల్లు అర్జున్ గారు, అలాగే స్టార్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. వీళ్ళిద్దరికి మధ్యన ఒక సైలెంట్ వార్ జరుగుతున్నట్టయితే చిన్న ఇన్ఫర్మేషన్ అయితే బయటికి రావడం జరుగుతుంది. బేసిక్గా ఏంటంటే రీసెంట్గా స్పిరిట్ మూవీలో నుంచి సందీప్ రెడ్డి వంగ గారు దీపికా పదుకొనెని బయటికి అయితే పంపించడం జరిగింది. ఎందుకంటే దీపికా పదుకొనే కొన్ని రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టడం జరిగింది. నేను మూడు గంటలే పనిచేస్తా, నాలుగు గంటలే పనిచేస్తా అని చెప్పి కొన్ని డిమాండ్స్ అయితే పెట్టడం జరిగింది. ఆ డిమాండ్స్ పెట్టడం వల్ల బేసిక్గా సందీప్ రెడ్డి వంగ సినిమా అంటేనే మనకు ఐడియా ఉంటుంది, లాంగ్ షాట్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో హీరోయిన్ కానీ హీరో కానీ ఎక్కువసేపు వర్క్ చేయాల్సి వస్తుంది. కానీ నేను నాలుగు గంటలు మూడు గంటలు అని చెప్పి ఇలాంటి కండిషన్స్ పెట్టేసరికి సందీప్ రెడ్డి వంగకు నచ్చలేదు. అలాగే డబ్బులు కూడా ఎక్కువ డిమాండ్ చేస్తుంది అని చెప్పి సినిమా నుంచి బయటకైతే అయితే పంపించేసి కొత్త హీరోయిన్ అయితే పెట్టుకోవడం జరిగింది. సో దీపికా పదుకొనే బయటికి వెళ్ళిన తర్వాత ఎందుకు స్పిరిట్ మూవీ నుంచి మీరు బయటకు వచ్చేసారు అని అడిగినప్పుడు తను చెప్పిన రీజన్ ఏంటంటే ఆ సినిమాలో బోల్డ్ సీన్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పి తను ఒక సిల్లీ ఆన్సర్ అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే దీపికా పదుకొనే సినిమాలు మీరు ఇంతకుముందు చూసుకున్నట్టయితే చాలా బోల్డ్ సీన్లు అయితే చేయడం జరిగింది. అందులో సందీప్ రెడ్డి వంగ అంటేనే ఒక బోల్డ్ డైరెక్టర్, కానీ ఇక్కడ నటిస్తున్న హీరో ఎవరు? ప్రభాస్ గారు. ప్రభాస్ గారి సినిమాలో మీరు చూస్తున్నట్టయితే బేసిక్గా ఎక్కువగా బోల్డ్ సీన్లు ఉండవు. అందులో ఇందులో ఒక పోలీస్ క్యారెక్టర్ ఉంది కాబట్టి బోల్డ్ సీన్లు ఎక్కువగా ఉండే అవకాశం లేదు. కానీ ఏదో ఒక సిల్లీ రీజన్ చెప్పాలి కాబట్టి సందీప్ రెడ్డి గారి ఫేమ్ తగ్గించాలి కాబట్టి ఇలాంటి సిల్లీ రీజన్ చెప్పింది అనుకోవచ్చు. కానీ ఈ పాప వల్లే ఇప్పుడు సందీప్ రెడ్డి వంగకి ఇంకా అల్లు అర్జున్ గారికి ఒక సైలెంట్ వార్ అయితే మొదలు కావడం జరిగింది. ఏంటంటే ఈ పాపని ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఒక త్రివిక్రమ్తో ఒక మూవీ చేయాల్సి ఉంది. కానీ త్రివిక్రమ్ గారు చెప్పిన స్టోరీ ఏదైతే ఉందో బేసిక్గా అది మైథాలజీకి సంబంధించి ఇంకా ప్రజెంట్ టైం లైన్కి సంబంధించి, సో ఆ స్టోరీని అయితే త్రివిక్రమ్ గారు హ్యాండిల్ చేయలేరు, దానికి తగిన న్యాయం చేయలేరు అనే ఒక అనుమానంతో అల్లు అర్జున్ గారు అయితే ఆ సినిమాని వదిలేసి అట్లీ సినిమాలో అయితే జాయిన్ కావడం జరిగింది. సో అట్లీ సినిమాలో ఈ దీపికా పదుకొనని అయితే హీరోయిన్ గా తీసుకోవడం జరిగింది. సో ఇక్కడే అసలైన రచ్చ మొదలు కావడం జరిగింది. సో ఏదైతే అట్లీ సినిమా తర్వాత అల్లు అర్జున్ నటించాల్సిన సినిమా సందీప్ రెడ్డి వంగతో ఉంది. కానీ సందీప్ రెడ్డి వంగ ఇప్పుడైతే బన్నీని అయితే ఆ సినిమా నుంచి తీసేసి ఎన్టీఆర్ గారిని అయితే ఆ సినిమాలోకి అయితే తీసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ త్రివిక్రమ్ గారితో ఏ సినిమా అల్లు అర్జున్ వద్దనుకున్నాడో ఆ సినిమాలో కూడా ఎన్టీఆర్ గారిని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అల్లు అర్జున్ ఏం చేశాడంటే సందీప్ రెడ్డి వంగకి సంబంధించిన సినిమా పక్కకి వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడైతే లైన్ లో ప్రశాంత్ నీల్ అయితే పెట్టడం జరిగింది. సో ఇలా దీపికా పదుకొనే వల్ల చిన్న రచ్చ అయితే మొదలు కావడం జరిగింది. ఒక సైలెంట్ వార్ జరుగుతుంది అని చెప్పి అందరు చెప్పడం జరుగుతుంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో నెక్స్ట్ టైం నుంచి ఇలాంటి అప్డేట్స్ కావాలా లేకపోతే కలెక్షన్ సంబంధించి అప్డేట్స్ కావాలా అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఏది మీకు ఎక్కువగా కావాలంటే దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే చేద్దాం. ఎస్, అలాగే పుష్ప త్రీకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఉంది. నాకు తెలిసి ఈ అప్డేట్ నిజమైతే ఖచ్చితంగా ఏదైతే పుష్ప టూ ఇండియాలో ఎక్కువ వసూలను రాబట్టడం జరిగిందో అది, ఇంకా దంగల్ ఏదైతే ప్రపంచంలోనే ఎక్కువ కలెక్షన్స్ వసూలు చేయడం జరిగిందో అది, ఆ రెండు రికార్డులన్నీ తుడిచిపెట్టుకుని వెళ్ళిపోతాయి. సో రీసెంట్ గా సుకుమార్ గారు షారుఖ్ ఖాన్ గారిని అయితే కలవడం జరిగింది. సో దీనిపైన స్పెక్యులేషన్స్ ఏమొస్తున్నాయంటే సో పుష్ప త్రీ కోసం సుకుమార్ గారు షారుఖ్ ఖాన్ గారిని కలవడం జరిగింది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో పుష్ప త్రీలో షారుఖ్ ఖాన్ గారిది క్యామియో ఉంటుంది అని చెప్పి చాలా మంది అయితే చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఈ జోడి కనిపిస్తే పుష్ప త్రీలో ఖచ్చితంగా రికార్డులు బద్దలైపోతాయి, అది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ సుకుమార్ గారు కలిసింది పుష్ప త్రీ కోసం కాదు, సపరేట్ గా తనే ఒక ఇండివిజువల్ మూవీ షారుఖ్ ఖాన్ గారితో ప్లాన్ చేయడం జరుగుతుంది. సో దానికోసం కలవడం జరిగింది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఒకవేళ ఆ విధంగా కలిసిన మన సౌత్ డైరెక్టర్ల హవా ఏ విధంగా ఉందో మనకు తెలుసు. ఆల్రెడీ సుకుమార్ గారు ఎంత క్వాలిటీగా ఫిల్మ్ ని తీయడం జరుగుతుందో మనకు తెలుసు కాబట్టి నాకు తెలిసి షారుఖ్ ఖాన్ గారు ఒకవేళ సుకుమార్ గారితో ఒక ఇండివిజువల్ ఫిల్మ్ చేస్తే ఆయన కెరియర్ లో ఇప్పటివరకు ఉన్న రికార్డులు అన్ని తుడిచిపెట్టుకుపోతాయి. ఏదైతే జవాన్ పఠాన్ ఉందో ఆ రికార్డులు అన్ని ఎగిరిపోవడం జరుగుతుంది. గైస్, అలాగే ప్రభాస్ గారికి సంబంధించి ఒక అప్డేట్ కూడా అయింది. ఏదంటే అక్టోబర్ ట్వంటీ త్రీ ప్రభాస్ గారి బర్త్డే సందర్భంగా థియేటర్లోకి బాహుబలి సినిమా అయితే రాబోతుంది. బాహుబలి అంటే బాహుబలి వన్, బాహుబలి టూ ఈ రెండు పార్ట్స్ ని టైం లైన్ విధంగా జోడించి తీసుకురాబోతున్నారని సమాచారం అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే బాహుబలి వన్, బాహుబలి టూ ఏదైతే కలిపి థియేటర్లోకి తీసుకురాబోతున్నారో ఇందులో బాహుబలి త్రీకి సంబంధించిన కొన్ని హింట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి రూమర్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది నిజమా కాదా అని తెలీదు, కానీ బాహుబలి త్రీ ఉండే అవకాశం ఉందని చెప్పి అప్పట్లోనే చెప్పడం జరిగింది. అండ్ త్రిబుల్ ఆర్ టూ కూడా ఉండే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. కానీ ప్రజెంట్ రాజమౌళి గారు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తో బిజీగా ఉన్నారు కాబట్టి ఆ సినిమా అయిపోవాలంటే ఈజీగా టూ త్రీ ఇయర్స్ అంతకంటే ఎక్కువ కూడా పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే రాజమౌళి గారు చెప్పిన టైంకి ఖచ్చితంగా తీసుకురారు, ఎందుకంటే ఆయన క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి. సో ఖచ్చితంగా లేట్ అవుతుంది. ఏదైతే బాహుబలి త్రీ ఇంకా త్రిబుల్ ఆర్ టూ ఉందో అవి పట్టాలు ఎక్కించిన తర్వాత ఏదైతే రాజమౌళి గారి డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారత్ ఉందో దాన్ని ఆయన చాలా సమయం తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ నుంచి ప్లాన్ చేస్తేనే దాన్ని ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ అయితే ఆయన కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత రాజమౌళి గారి డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మహాభారత్, దాన్ని అయితే పట్టాలెక్కించే అవకాశం ఉంది. కానీ మహాభారతం అనే పట్టాలెక్కడం అంత విషయం కాదు, ఎందుకంటే మహాభారతంలో చాలా క్యారెక్టర్స్ ఉంటారు కాబట్టి ఇప్పుడున్న హీరోస్ తో అందరూ ఒకేసారి డేట్స్ ఇవ్వాలంటే చాలా కష్టం. కాబట్టి మన డ్రీమ్ ప్రాజెక్ట్ ఎంతవరకు వస్తుంది, అసలు అది ముందుకెళ్తుందా లేదా అనేది ఖచ్చితంగా చూడాలి. సో ఫైనల్ గా ఇవ్వనమాట ఈ రోజు అప్డేట్స్. అప్పుడప్పుడు కలెక్షన్ వీడియోస్ తో పాటు ఇలాంటి కూడా అప్డేట్స్ మీకు కావాలంటే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ డైలీ ఒకటి తీసుకొచ్చే విధంగా అయితే ప్లాన్ చేద్దాం. జై హింద్.